తిరుమల శ్రీవారిని సినీ దర్శకుడు అనిల్ రావిపూడి దర్శించుకున్నారు. మన శంకర్ వరప్రసాద్ చిత్ర నిర్మాత సాహు గారపాటి, గేయ రచయిత రామజోగయ్య శాస్త్రితో కలిసి ఆదివారం ఉదయం ఆయన వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారి సేవలో పాల్గొన్నారు.
వెంకటేశాయ. అందరికీ నమస్కారం. సో జనవరి పన్నెండు మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా రిలీజ్ కాబోతుంది. సో సో నిర్మాత సాహు గారి పట్టుతో సో టీం అందరం కలిసి ఆ, ఈరోజు స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాం. సో చాలా సంతోషంగా ఉంది. ఆ, సో ఇక్కడ నుంచి ఈ తిరుపతిలో ఈవినింగ్ నాలుగు గంటలకి ఆ, సినిమా ట్రైలర్ లాంచ్ అయిపోతున్నాం. సో ఫస్ట్ టైం మన శంకర్ ప్రసాద్ సంబంధించిన కంటెంట్ బయటికి ఆ, ఒక టూ అండ్ హాఫ్ మినిట్ ట్రైలర్తో వస్తున్నాం. సో అది మిమ్మల్ని అందరినీ ఎగ్జైట్ చేస్తూనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో సో ఈసారి జనవరి పన్నెండు పోయిన సంక్రాంతికి ఎలా ప్రేక్షకులు వచ్చి ఆ, ఆ సినిమాని ఎంజాయ్ చేశారో, ఈసారి కూడా వచ్చి మా సినిమాని చూసి మమ్మల్ని.